రెండు చేపలను. రెండవది ఏంటంటే దేవుని చేతిలో పెడితే ఏమో దేవుడు ఆశీర్వదించడనే మీకు డౌటా? డౌట్ అండి? ఇక్కడ ఆశీర్వదించడా లేదా అంటే నో డౌట్ ఎట్ ఆల్. అంటే అర్థం ఏంటంటే God blesses it absolutely. తప్పకుండా ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు. పిల్లలు తీసుకొచ్చి యేసయ్య చేతిలో అనుమానంగా పెట్టారండి.
నమ్మకంతో పెట్టు.
పాస్టర్ గారికి సహాయం చెయ్యాలి అనేసరికి మా స్మైలీ పాకెట్ మనీ, మా సన్నీ పాకెట్ మనీ మొత్తం తీసుకొచ్చి నాకు ఇచ్చేసారండి మొన్న మంగళవారం. డాడీ పలానా పాస్టర్ గారికి ఇలా జరిగింది అన్నారు కదా, ఇదిగో మా పాకెట్ మనీ మొత్తం మీకు ఇచ్చేస్తాను అని ఇద్దరు తీసుకొచ్చి ఇచ్చేసారు. మనం నేర్చుకుంటే పిల్లలు నేర్చుకుంటారు. అసలు మనమే ఇవ్వకుండా ఉంటే పిల్లలు ఏమిస్తారంటున్నా? ఏది మనది ఎక్కడొచ్చింది కదండి, మనదే రావటంలే. అందుకనే మీ పిల్లలకు కూడా ఆ లక్షణము రావటం లేదు. దేవుడు ఆశీర్వదిస్తాడా ఆశీర్వదించడా అని అనుమానపడద్దు. క్రైస్తవ జీవితం అంటేనే నమ్మకం, అంతేనా? విశ్వాసం. దేవుని చేతిలో పెడితే బహుగా ఆశీర్వదిస్తాడు. దేవుని చేతిలో పెడితే అబ్సల్యూట్లీ ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు, ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు.
ఆశీర్వాదం.
మీరు చూడండి, ఇచ్చి చూడు యేసయ్యకు కదండి, మంచి పాట. దేవునికి నువ్వు ఇచ్చి చూడు. ఆ సారెపతు విధవరాలు ఇచ్చి చూడు. ఆమె క్రిస్టియన్ ఆమె కాదు, యేసే దేవుడు రక్షకుడని ఆమెకు తెలియదు. అయినా ఏలియా వెళ్ళాక ఏం చేసిందటనే ఇచ్చింది.